చెంప పగులుద్దట. ఇగో మంచిగా ఢిల్లీ దొరికింది మనకి. బీజేపీ పరిస్థితి ఎంత అధ్వానంగా తయారయ్యేది చూడరు ఒకసారి. ఇగో బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం, రాష్ట్ర అధ్యక్షుడు ఎదురితే బయటపడ్డ వర్గం చెంప పగులుతుందని ఒక ఆయన అన్నాడు, నీ బట్టలు ఉడదీసి కొడతా అని ఇంకొక ఆయన అన్నాడు. కా నిజంగానే ఈ కాంగ్రెస్కున్న ఒకప్పటి దరిద్రం శని అంతా బీజేపీ సైడ్ షిఫ్ట్ అయినట్టుంది. కాంగ్రెస్ వాళ్ళు జర ఇట్లా గొడవ కాగానే తెల్లారే కుసబెడుతురు, మీనాక్షి నటరాజన్ గారు వాళ్ళు వీళ్ళు కుసబెడుతురు, వాళ్ళ సమస్య సర్దుమనుతుంది. వరుసగా వివాదాలు అవుతున్నా కూడా తొందరగా సర్ది చెప్తారు. ఇక వీళ్ళైతే కథ వేరే ఉంది. రాష్ట్ర అధ్యక్షుడు ఎదుటే బయట వర్గపోరు, బయటపడ్డ వర్గపోరు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎదుటే ఆ పార్టీ మంచిర్యాల జిల్లా నేతల మధ్య వర్గపోరు బహిర్గతమైంది. ఒకరినొకరు దూషణలకు దిగాగా ఏం చేయాలో తెలియని పరిస్థితి నెలకొంది. వేమనపల్లి మండలం నీల్వాయిలో ఇటీవల ఆత్మహత్య చేసుకున్న బీజేపీ మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ కుటుంబాన్ని పార్టీ అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మంగళవారం పరామర్శించారు. అక్కడే వివాదానికి తెరలేసింది. ఏరా గీరా అంటే చెంప పగులుద్ది అని పెద్దపల్లి మాజీ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత పేర్కొనగా బట్టలు వదిలేసి కొడతా అని చెప్పేసి పెద్దపల్లి బీజేపీ అభ్యర్థి గోమాసే శ్రీనివాస్ అనడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం నెలకొంది. ఈ క్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇద్దరిని సముదాయించడంతో గొడవ సద్దుమణిగింది. బీజేపీ నేత కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చిన నేతలే రాష్ట్ర అధ్యక్షుడి ముందు ఒకరినొకరు దూషించుకోవడంతో పార్టీ నేతల్లో చర్చనీయాంశంగా మారింది. మీరు నీల్వాయికి వచ్చింది కొట్టుకోవడం కోసమేనా అంటూ ప్రతిపక్ష పార్టీల నేతలు అయితే సోషల్ మీడియాలో ఎక్కిరిస్తారు. ఇంకేముంది, తెలంగాణ భాషలో చెప్పాలంటే ఎక్కిరిస్తుడే.